ఇదేం మార్పురా అయ్యా? ఒకప్పుడు కాంగ్రెస్ పాలనలా కరెంటు కోతలు ఉంటుండే, నీళ్ల కోసం బిందెలు పట్టుకుని పోతుండే, ఎక్కడ చూసినా అవినీతి, పైసలు ఇయ్యందే పని కాకపోతుండే అని కథలు కథలుగా చెప్పేటోళ్ళు. ఇప్పుడు ఆ కష్టాలు ఎట్లుంటాయో కళ్ళారా చూస్తున్నాం.
వద్దురా నాయనా కాంగ్రెస్ పాలన, వద్దురా నాయనా కాంగ్రెస్ పాలన.
ఇందిరమ్మ రాజ్యం తీసుకొస్తామని హామీ ఇచ్చిన కాంగ్రెస్ వాళ్ళు మాట నిలబెట్టుకున్నారు. ప్రజలకు నరకం చూపిస్తున్నారు. ఇందిరాగాంధీ చీకటి రోజులను యాదికి తెస్తున్నారు. ఫ్రీ బస్ అంటూ అందరినీ ఆగం చేస్తున్నారు. మహిళలు సిగలు పట్టి కొట్టుకుంటున్నారంటే, ఆటో డ్రైవర్లు ఆత్మహత్యలు చేసుకుంటున్నారంటే కాంగ్రెస్ వాళ్లే కారణం. రైతు బంధు లేదు, రుణమాఫీ చేస్తలేరు, కరెంటు ఎప్పుడు ఉండదో తెలుస్తలేదు, కబ్జాలు తొత్తుగాళ్ల దాదాగిరితోని జనాలను కష్టపెడుతున్నారు చేయిగుర్తోళ్ళు. గులాబీని అంత పోయాడనుకుంటే హస్తం భస్మాసుర హస్తమై పట్టి బీడిస్తున్నది. గృహజ్యోతికి దిక్కు లేకపాయే, ఇందిరమ్మ ఇండ్లకు మోక్షం కలుగుతలేదాయే, యువ వికాసం ఊసే లేదు, చేయూత మీద ధ్యాసే లేదు. కిస్తీలు వడ్డీలకే ఏటా అరవై రెండు వేల కోట్లు కావాలన్నట. జీతాలు పెన్షన్లు ఇచ్చేవి ఇంకో నలభై వేల కోట్లకు పైగానే ఉంటాయట. ఆరు గ్యారంటీలు, దళిత బంధు, రుణమాఫీ చేయడానికి లక్ష అరవై వేల కోట్లు కావాలని లెక్కలు చెబుతున్నాయి. మన రాష్ట్ర ఖాతా ఏమో లక్ష నలభై తొమ్మిది వేల కోట్లేనాయే. ఈ లెక్కన చూసుకుంటే కాంగ్రెస్ వాళ్ళు ఇచ్చిన హామీలు అమలు చేసుడు ఉత్తమాటే. గుంపు మేస్త్రిని నమ్మితే ఉన్నదే పోతది, ఉంచుకున్నదే పోతది.